ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ చూసినట్లయితే డీ ఏ లపై నో క్లారిటీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అసహనం వ్యక్తం చేసినటువంటి ఎంప్లాయీస్. ఇటీవల క్యాబినెట్ మీటింగ్ జరిగింది. దాంట్లో కూడా అసలు డిఏలపై డిస్కషన్ జరగలేదు. మొత్తం ఉద్యోగులకు, పెన్షనర్స్కి, ఉపాధ్యాయులకు నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉంచారు. గతంలోనే ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగ సంఘాలు అలాగే ఉపాధ్యాయ సంఘాలు, వీళ్ళొక మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. అంటే పిఆర్సీ, పెండింగ్ డిఏలు, ఉపాధ్యాయుల, ఉద్యోగుల ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈహెచ్ఎస్ లాంటి వీటిని పరిష్కరించేందుకు ఒక ఉద్యోగులకు సంబంధించి ఒక మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. అయితే సీఎం అప్పట్లో మీటింగ్ పెట్టి వాళ్ళనైతే శాంతపరచడం జరిగింది. మార్చి ముప్పై ఒకటి తర్వాత ఖచ్చితంగా ఇస్తానని చెప్పేసి అనడం జరిగింది. మరి ఫిబ్రవరి మంత్ ఎండింగ్కి వస్తుంది. ఇంతవరకు ఉద్యోగ సంఘాలతో కానీ ఉద్యోగ సంఘాలతో కానీ ఎటువంటి చర్చలు అయితే జరపలేదు. నాలుగు డిఏలలో కనీసం రెండు డిఏలను ఇస్తే మిగిలిన రెండు డిఏలను పిఆర్సీతో కలిపి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. చూడాలి. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.